Jeevanajyothi.
Subrahmanyam గారు, వెన్ను నొప్పి నివారణకు ఉపకరించే yoga ప్రక్రియలేమిటో వివరిస్తారండి?
yoga లో పవనముక్తాసనం, మర్జరీ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
పవనముక్తాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగాలి. తరువాత కుడికాలును మడిచి ఉంచి పైకెత్తుతూ తలను కూడా వీలైనంతగా ఎత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత ఎడమ కాలును మడుస్తూ పైకెత్తుతూ తలను కూడా వీలైనంతగా పైకి ఎత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ప్రక్రియ రెండు కాళ్లతో నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చెయ్యవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ మర్జరీ ఆసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగాలి. తరువాత శ్వాస బయటకి వదులుతూ నడుమును వీలైనంతగా పైకెత్తి గడ్డాన్ని ఛాతికి ఆంచాలి. తిరిగి శ్వాస లోనికి పీలుస్తూ తలను వీలైనంతగా పైకెత్తి నడుమును వీలైనంతగా కిందకు వంచాలి.
ఇలా ఈ ప్రక్రియ ఐదు నుంచి పది నిమిషాల పాటు సాధన చేయవచ్చు. ఈ విధంగా పవనముక్తాసనం, మర్జరీయాసనం సాధన చేయటం ద్వారా వెన్నుపూసలోని అన్ని నరాలకు, కండరాలకు, నాళాలకు రక్త ప్రసరణ సక్రమంగా జరిగి వెన్నునొప్పి నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.